లోక్సభ స్థానాల పరంగా అతిపెద్ద రాష్ట్రమైన ఉత్తరప్రదేశ్లో ఈసారి భారతీయ జనతా పార్టీ హవా తగ్గింది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మాదిరిగానే ఈసారి కూడా జోరు కొనసాగించేందుకు కమలనాథులు అమలు చేసిన వ్యూహం బెడిసికొట్టింది. ఫలితంగా ఇండియా కూటమి కంటే తక్కువ స్థానాలతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. యూపీలో కీలకంగా భావించే ముస్లిం, O.B.Cలు ఇండియా కూటమికి జైకొట్టడంతో కమలం పార్టీకి గట్టి దెబ్బ తగిలింది.
కేంద్రంలో అధికారంలోకి రావాలంటే ఏ పార్టీకైనా మొత్తం ఎనభై స్థానాలున్న ఉత్తరప్రదేశ్ కీలకమైంది. రెండు వేల పద్నాలుగు నుంచి ఇక్కడ భారీ ఆధిక్యంతో దూసుకుపోతున్న భాజపాకు ఈసారి గట్టి ఎదురుదెబ్బ తగిలింది. ఎన్డీఏ కంటే ఇండియా కూటమికే ఎక్కువ స్థానాలు వచ్చాయి. రెండు వేల పద్నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో యూపీలో అప్నాదళ్తో కలిసి పోటీ చేసిన భాజపా ఏకంగా డెబ్బై మూడు స్థానాలను సొంతం చేసుకుంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సమాజ్వాదీ, బీఎస్పీ జతకట్టగా ఎన్డీఏకు కాస్త తగ్గి అరవై నాలుగు స్థానాలే వచ్చాయి. అయితే గత రెండు ఎన్నికల్లోనూ ఒంటరిగా పోటీ చేసిన కాంగ్రెస్ ఈసారి అఖిలేష్ నేతృత్వంలోని సమాజ్వాదీ పార్టీతో జట్టు కట్టింది. సమాజ్వాదీ పార్టీ ఈ ఎన్నికల్లో అరవై రెండు స్థానాల్లో పోటీ చేయగా కాంగ్రెస్ పదిహేడు స్థానాల్లో పోటీ చేసింది. కాంగ్రెస్కు కంచుకోటైన అమేఠీ, రాయ్బరేలీలో హస్తం పార్టీ సత్తా చాటింది. రెండు స్థానాలను నిలబెట్టుకుంది. రెండు వేల ఇరవై రెండు అసెంబ్లీ ఎన్నికల్లో అధికార భాజపా పార్టీ నూట ముప్పై అసెంబ్లీ స్థానాలను కోల్పోయింది. ఇవి ఇరవై ఆరు లోక్సభ స్థానాలపై ప్రభావం చూపుతుందని ముందుగానే అంచనా వేశారు. ముస్లిం ఓట్లు, బీసీల ఓట్లు, ముఖ్యంగా యాదవుల ఓట్లు ఇండియా కూటమి వైపు నిలిచాయి. అలాగే ఎస్పీ పోటీ చేసిన అరవై రెండు స్థానాల్లో ములాయం సింగ్ యాదవ్ కుటుంబానికి చెందిన వారై ఐదుగురు ఉండటం కూడా ఈ ఎన్నికల్లో ఇండియా కూటమికి కలిసొచ్చింది. ప్రతి సభలోనూ సమాజ్వాదీ అధినేత అఖిలేష్ యాదవ్ ముస్లిం, యాదవ వర్గాలను ఆకట్టుకోవడమే లక్ష్యంగా ప్రచారం చేయటం ఉత్తరప్రదేశ్లో కూటమి సీట్లు పెరగడానికి కారణమైంది. బీఎస్పీకి చెందిన ఓట్లు కూడా పెద్ద ఎత్తున ఇండియా కూటమికి పడినట్లు తెలుస్తోంది. ఉత్తరప్రదేశ్లో సీట్ల కేటాయింపులో సామాజిక సమీకరణాలను సమాజ్వాదీ పార్టీ, కాంగ్రెస్ పాటించాయి. అవన్నీ కలిసి రావడంతో భాజపా దూకుడుకు బ్రేకులు పడ్డాయి. ఇండియా కూటమి వల్ల వారణాసిలో పోటీ చేసిన ప్రధాని నరేంద్ర మోదీ కూడా గట్టి పోటీ ఎదుర్కొన్నారు. ఒక దశలో వెనకంజలోకి వెళ్లిన ఆయన ఆ తర్వాత పుంజుకున్నారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలతో పోలిస్తే వారణాసిలో మోదీ మెజారిటీ బాగా తగ్గింది.